హాయ్ అండి, welcome back to our channel Andhra vantalu. మనం ఈరోజు చేయబోతున్న రెసిపీ టమాటా కొత్తిమీర పచ్చడి. టిఫిన్స్లోకి రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఫస్ట్ మనం ఒక బాండీ తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మన కారానికి సరిపడినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 10 నుంచి 12 ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. ఎండుమిర్చి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసుకున్న 3 బాగా పండిన టమాటా ముక్కలను యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటాలు అనేవి బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులోకి ఒక వెల్లుల్లిపాయి బాగా దంచుకుని యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అలాగే కొత్తిమీర కట్ట బాగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరను బాగా మగ్గించుకోవాలి. ఆకంతా బాగా మగ్గాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి సరిపడినంత చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర టమాటా పచ్చడి అనేది రెడీ అయింది.